Integrated child development scheme Srikakulam శాఖలో ప్రభుత్వ న్యాయ సలహాదారునిగా నియమితులైన న్యాయవాది అల్లు రమేష్ ని బైరీ జంక్షన్ కార్యాలయంలో ఈరోజు జరిగిన అభినందన సభలో న్యాయవాది పైడి విశ్వేశ్వరరావు తదితరులు ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందజేసి అభినందనలు తెలిపారు. అనంతరం పైడి విశ్వేశ్వరరావు మాట్లాడుతూ స్నేహశీలి, నిరంతర శ్రామికుడు, మంచికి మారుపేరు అయిన అల్లు రమేష్ న్యాయ సలహాదారునిగా అర్హుడు అని ఎంపిక చేయడం పట్ల సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలని హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అల్లు రమేష్ మాట్లాడుతూ నేను ఈ స్థాయికి రావడానికి చాలా కష్టపడ్డానని, ఆంగ్ల భాషపై పట్టు తక్కువని, వాటన్నిటిని అధిగమించి ఈరోజు ఒక స్థాయికి రావడం ఆనందంగా ఉందన్నారు. నా అందుబాటులో ఉంటూ నా బాధ్యతను మరింత పెంచిందన్నారు. చివరిగా కృషి, పట్టుదల ఉంటే దేనినైనా సాధించవచ్చు, అందుకు ఉదాహరణ నేనేనన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు కోన కశ్వయ్య, బన్నా సతీష్ కుమార్, కోటూరు శైలజ, ఆర్టీఐ కార్యకర్త పి సురేష్ కుమార్, ఇతర న్యాయవాదులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
చదువుతుంది అలా లాగొచ్చాను. ప్రొఫెషన్ చేసేటప్పటికి ఏంటి ఎంత కష్టంగా ఉంది, నాకు ఇంగ్లీష్ రాదు, ఏంటి పరిస్థితి అని అలా ఐపీసీ అంటే ఏంటి తెలియదు, సిపిసి అంటే ఏంటి తెలియదు, సిఆర్పిసి అంటే ఏంటి తెలియదు, ఎంపీఆర్ లా కాలేజ్ అందరం మేబీ అందరం ఇక్కడ అలా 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 చదివితే నా గురువు గారు కూడా మంచి ఆయన, చాలా ఫ్రీగా ఫ్రెండ్లీగా ఉంటారు. సీనియర్ అనేది ఇక్కడ విలువ, ఎందుకంటే అందరూ కొందరు ఫైల్లే ముట్టినవారు, అసలు చూస్తే ఇలా పట్టుకుంటే నువ్వెందుకు ముట్టావు, నువ్వెందుకు చేసావు అని చెప్పి అలా మాట్లాడుతుంటారు చాలామంది సీనియర్లు. రెస్పెక్ట్ మనం ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది, ఎందుకంటే ఎవరైనా గురువే, అది మనం గురువు అనేది లేకుండా మనం ముందుకు రాము. అది అలా చేసుకుంటూ మా సార్ అయితే మాత్రం అందరికీ తెలిసిందే, అది చిన్న జూనియర్ ఈరోజు వచ్చినోడితో కూడా అలాగే ఉంటారు, మోస్ట్ సీనియర్తో కూడా అలాగే ఉంటారు మా గురువు. అలా ఉండడం, ప్రతి ఫైలు నేను తీసుకోవడం, నేను ఫ్రీగా వర్క్ అయితే నేర్చుకున్నాను. బట్ కొన్ని విషయాల్లో నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం అవడం, కొంత సఫర్ అయ్యేవాడిని, అనేక అన్నీ తెలుసు, మరి అది మీతో కూడా షేర్ చేయాలి కాబట్టి చెప్తున్నాను. కానీ ఇన్స్పిరేషన్ ఏంటంటే అన్నయ్య ఆర్మీలో చేసి వచ్చాడు కాబట్టి ఆయనకి ఎంతున్నా కొత్తగా రీస్టార్ట్ అవ్వాలనే విషయం అయితే మాత్రం ఆయన నుండే నేర్చుకున్నాను. అదైతే ఓపెన్గా చెప్పాను. ఆయనకి మాకు ఎదురెదురు ఊరు, అలా ఫ్రెండ్షిప్ అయ్యి బాగా క్లోజ్ అయిపోయాం. బాగా అంటే ఎవరు ఆయన గురించి ఏంటనుకున్నా ఆయన ఎదురుగా వాళ్ళ గురించి ఏదన్నా అవునవును అలాంటి వాళ్ళు ఆయన అతను, నా గురించి ఏదన్నా నాకు అలాగే అనేస్తారు, కానీ మా ఇద్దరు క్లోజ్నెస్ ఎవరికి తెలియదు అది. కాబట్టి ఈరోజు వీటికి కారణం అది కూడా అని నేను అనుకుంటాను.
Yes.
అలా ఎవరైనా ప్రొఫెషన్ అనేది కష్టం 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 అనేది ఏది కష్టం కాదు, బట్ పూర్తిగా మనం ఎఫర్ట్స్ పెడితే మాత్రం ఖచ్చితంగా మనకి సక్సెస్ అయితే 100కి 100% వస్తుంది. అదైతే నేను నమ్మగలను. ఎందుకంటే నేను కొన్ని ఇబ్బందులు పడ్డాను, నా ఇబ్బందులు ఎలాగైనా తీరాలనుకున్నాను. నేను కొన్ని రాజకీయాల వైపు అటు వెళ్ళిపోయాను కొద్ది రోజులు, ఆ టర్మ్ గట్టి తిరిగాను.
Sir. చెప్పండి సార్.
నాకు రాజకీయ పరంగా ఈ పోస్ట్ వచ్చిందే మరి మీకు అందరికీ తెలిసిందే, అది ఎంచుకున్నాను.
నేను చేస్తాను. చూసి చేస్తాను బయటకొచ్చి.
అలాగైనా కొట్టాను ఇటువైపే. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క యాంగిల్ ఉంటుంది, ఆ యాంగిల్ మనం గుర్తించుకుని మనమే ఎత్తుక్కోవాలి.
అంతే కదా! ఒక నిమిషం.
నేను అలా ఎత్తుక్కున్నాను. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా. ఇప్పుడు నేను నిల్చోడానికి నాకు స్థానం దొరికింది. నేను కొద్ది రోజులు సబ్జెక్ట్ని ఇంప్రూవ్ చేసుకోవాలని నేను డిసైడ్ అయ్యాను, ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకోవాలని డిసైడ్ అయ్యాను. ఇప్పుడు నేను నేర్చుకోగలను. అలాగన్నట్టుగా ప్లాట్ఫామ్ అనేది మనం ఎత్తుక్కోవాలి, మనకి ఎవరు చెప్పరు. సీనియర్ కూడా ఏదైనా ఇప్పుడు నాకు ఇద్దరు ముగ్గురు, నేను ఎవరితో కూడా యాక్చువల్లీ ఎవరితో నాకైతే ఈ రోజుకి కాంట్రవర్సీ ఎవరితో ఉండదు, ఎవరితో గొడవ కూడా పడను నాకు తెలిసి. ప్రతి వాళ్ళతోనే మంచిగా ఉంటుంది. సీనియర్ ఎవరికైనా నమస్తే అనే నమస్తే తమ్ముడు వాళ్ళకంటే వాళ్ళకి మనం ఐడెంటిఫికేషన్ అవుతాం. మనం ఏదో కోర్టుకు వచ్చాము వెళ్ళిపోయాము అంటే అది ఎప్పుడు జరగదు. ఏ కోర్టులో ఏ పని కావాలన్నా ఏ నెంబర్ కావాలన్నా మ్యాక్సిమం నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక 20% 30% నాకు ఫోన్ చేసిన వాళ్ళే. ఎందుకంటే అలాంటి అంత లైజనింగ్ ఉంటుంది. ఆ ఆఫీస్లో కూర్చునిపోతున్నాను, ఆ ఆఫీస్లో మాట్లాడుతున్నాను, వాళ్ళకి ఏదైనా డైరీ ఉండి రాసేస్తున్నాను. స్టార్టింగ్లో అంత వర్క్ చేశాను కాబట్టి అలా మనం ఉండాలి. మనకంటూ ఒక ఐడెంటిఫికేషన్ తెచ్చుకోవాలి తప్పించి ఎవడో మనకు ఐడెంటిఫికేషన్ ఇస్తాడో మనం దాన్ని కంటిన్యూ చేస్తామనడానికి అది కరెక్ట్ కాదు ఈ ప్రొఫెషన్లో. కానీ ఖచ్చితంగా ఉదయం నుండి సాయంకాలం దాకా హార్డ్ వర్క్ చేయాల్సిందే. అది ఏదో డబ్బుల కోసం వచ్చాము 200 ఇస్తారు, యాక్చువల్ నాకు 200 ఇచ్చేవారు. అదేనా మా సీనియర్ గట్టి ఇస్తారు. అది ఇక్కడ చాలా మంది సీనియర్లకి ఎవరు కూడా అది కూడా చెప్పగలను ఇక్కడ ఉన్న అందరికి కూడా. ఖచ్చితంగా మా గురువు అయితే రోజుకి 200 వచ్చిన రోజు ఇస్తారు. చాలా మంచి ఆయన. వచ్చిన క్లయింట్ల నుండి కూడా సీఏలు వేసినా ఏ వేసినా చూసినా నాకు ఇనీషియల్గా బాగా ఆయన ఆర్థిక సాయం పెట్రోల్కి వచ్చిన ఇచ్చేవారు. అలాగా చేసుకున్న నా టాలెంట్ మీద నేను ఎవరికి అడగను. అలాగే నాకు ఈ ప్రొఫెషన్ సెట్ కదని ఒక్కొక్కసారి ఫీల్ అవుతుంది, మనోడితో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఏంటంటే అది మనం ఫీజు అడగలేము, ఆ మెంటాలిటీ కాదు. బట్ అడగాలి తప్పదు. మనకి ఎవడు శాలరీ లేట్ ఇవ్వరు కదా, మనం వాటితో చేయాలి అంతేగాని దీన్ని ఫ్యాషన్గా తీసుకొని చేయాలి తప్పించి ఏదో ప్రొఫెషన్కి వచ్చామనే విషయాన్ని వదిలేయాలి.
అంతే కదా!
లీగల్ అడ్వైజర్గా ఉన్నాయి, లీగల్ పోస్ట్స్ ఉన్నాయి, ఏజ్లు ఉన్న వాళ్ళు అవకాశం ఉన్న వాళ్ళు. ఇప్పుడు నా పోస్ట్కి పడిన వాళ్ళు నలుగురు అప్లై చేశారు. నలుగురు 30 నుంచి 42 ఏజ్ ఉన్న వాళ్ళు. ఎవరు మన మిగతా వాళ్ళు మన కాంపిటీషన్ కాదు కదా. ఇక్కడ 1000 మంది ఉన్నారు, 2000 మంది ఉన్నారు, 100 మందే ప్రాక్టీస్ చేస్తాను కరెక్ట్గా.
అంతే కదా!
వాళ్ళే ఏమంటే ఈ కొత్త జూనియర్లు అందరూ వచ్చే వాళ్ళు ఏం చేస్తున్నాం వాస్తవంగా అయితే ఫైల్ని ముందుకు నడిపించలేదు. ఏదో ఎవరి దగ్గరికి వెళ్తాను, ఏదో 2 సజెషన్లు అడిగేస్తాను, వేసేస్తాను, అది ఎలాగ రాజీ అవుతుంది అని చూస్తాను. కానీ దాని మీద వర్క్ ఎఫర్ట్ పెట్టి మనం నేర్చుదామనే ఆలోచన మనలో పోయింది. అదైతే 100%. ఎందుకంటే సెల్ వచ్చిన తర్వాత ప్రతిదీ మనం సెల్ మీద ఆధారపడ్డాం. నాడు అన్నట్టుగా నా పని ఉంటూ ఉండడం, లాస్ట్లో నేను కూడా చెట్టు కింద ప్లేడర్ని అయిపోయాను. చాలా వరకు మాట్లాడుకొని వినుకోవడం అయిపోయింది. అది కాదు, మనం కోర్టులో ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఏమంటూ ఉంటే ఖచ్చితంగా లీగల్ ఆఫీసర్ మన ప్రసాద్ అని ఇక్కడే కింతల ప్రసాద్ కింతల ఇంటి పేరు Prasad, ఆడు నాకు బాగా క్లోజ్.
Yes. Yes.
వాస్తవంగా అయితే ఆడు నేను బెస్ట్ అండ్ బెస్ట్కి తిరిగేవాళ్ళు.
Yes.
అలాంటి వాడు ఈ ఆఫీసర్ పోస్ట్ రాగానే అంటే థర్డ్ పర్సన్ ఫోన్ చేసిన దానిలో ముగ్గురులో నాకు కూడా ఫోన్ చేశాడు, జాబ్ వచ్చిందిరా అని.
Yes.
చాలా సంతోషపడ్డా, ఎందుకంటే ఆడు చాలా కష్టపడ్డాడు. ఏజ్ కూడా 33, మ్యారేజ్ కూడా అవ్వలేదు.
ఇబ్రహీం బాబు, ఇబ్రహీం బాబు, ఇబ్రహీం బాబు, ఇబ్రహీం బాబు.
నాకని మ్యారేజ్ అయిపోయింది, అది కూడా అవ్వలేదు. పాపం చాలా సఫర్ అయ్యాడు. అంతా ఆడు హార్డ్ వర్క్ చేస్తున్నాడు, నువ్వు ప్రయత్నించరా ప్రయత్నించరా. నేను అప్పుడు ఎస్ఐకి ఈ కాంపిటేటివ్లో నేను ఉండేవాడు. ఇద్దరం అలా వచ్చాం, అలా పరిచయం అయ్యి ఇద్దరం అవే మాట్లాడుకుంటాం. అలాగా ఎవరు ఒక్కొక్క కోణంలో ఒక్కొక్కరం సెలెక్ట్ అవుతాం. అందరం ప్రొఫెషన్ చేస్తామని కాదు, కానీ ప్రొఫెషన్ చేయాలంటే దమ్ము ఉండాలి, మనకు నా ఓపిక ఉండాలి, ప్లస్ అది లేకపోతే 100% అది అవ్వదు. ప్రతి నిమిషం మనం విద్యార్థిమే, అదైతే చెప్పగలం. ఇప్పుడు సీనియర్లు ఉన్నారు, సీనియర్లు అని రెస్పెక్ట్ ఇవ్వాలి, బట్ వాళ్ళ అనుభవం, వాళ్ళ పాయింట్స్ మనం కొన్ని కేసుల్లో ఏది అడగాలో కాదు, ఏది అడగకూడదో తెలుసుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలం. ఏది పడితే ఏదో అడిగాను గొప్పగా వాడి నుంచి ఆ పాయింట్ అయింది, అది మనకు ఉపయోగపడిన పాయింట్లు 100 అడిగితే ఉపయోగం ఏంటుంది? కొన్ని కొన్ని సీనియర్లు బాగా అబ్జర్వేషన్ చేయండి. అండ్ నాకున్న నాలెడ్జ్ నేను షేర్ చేస్తాను, ఇలాంటి టైం దొరికింది కాబట్టి కొద్దిసేపు అయినా కూడా షేర్ చేస్తాను, ఎందుకంటే అది అందరము ఎన్ని టైంలో మనకు అదుపుకోలేము కాబట్టి చెప్తాను.
అవును. అంతే కదా!
కొంత సీనియర్లు ఏంటంటే ఎక్కువ ఏవో గొలుగేసి ఏవో పెద్ద గొల్లెట్టేస్తుంటారు బెంచ్ ముందు, అక్కడ ఏం ఉండదు, ఆ కేసులన్నీ పోతాయి. కావాలంటే జడ్జిమెంట్లు చూసుకోండి. కానీ కొందరు లిమిటెడ్ పాయింట్ ఇప్పుడు.